క్లియర్ అయినాక పెట్టిండు ఫోటో అని చెప్పు. నువ్వు పెట్టు అలా కంప్లైంట్ ఏముందా?
మూడవ ప్రదక్షిణ కూడా పూర్తి చేశారు అమ్మవారి నామాన్ని చెబుతూనే. మూడవ ప్రదక్షిణ పూర్తయిన తర్వాత వచ్చిన వాళ్ళ అందరికీ ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయా పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానం చత్వగుంహసః సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. చక్కగా ఆనందం ఉబ్బి ఉబ్బై పడిపోయారు. తెలివితేటలు ఇలా ఉంటాయి కొంతమంది. భర్త ఆయుర్దాయం ఎక్కడ ఉంటుంది?
అల్పాహారం దాత చిలకల మధు గీతారాణి దంపతులు ఇద్దరు కూడా ప్రకటించారు. ప్రతి నెల వారిని కూడా చెప్పారు. అందరూ కూడా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. ప్రసాద దాతలు ఇంకా రావచ్చు.
వేణుగోపాల స్వామి వారి ఆలయంలో మనకు విశేషంగా జరిగే కార్యక్రమాలు ప్రధానంగా రెండు. ఒకటి, ప్రతి శుక్రవారం అమ్మవారు జరిగే కుంకుమార్చన. రెండు, ధనుర్మాస మహోత్సవాలు.
ఇంకా విశేషం ఏమిటంటే శ్రావణ మాసంలో అమ్మవారి ప్రీతికరమైనది వరలక్ష్మి వ్రతం. ఆ వరలక్ష్మి వ్రతాన్ని సాయంత్రం పూట ప్రశాంత వాతావరణంలో స్వామి సన్నిధానంలో జరుపుకోవడం వలన స్త్రీలకు సౌభాగ్యము, సంతతికరము, సుమంగళి వాప్త్యర్థము కలుగుతుందని శాస్త్రవచనం. ఆ శాస్త్రాన్ని పరిగణనకు తీసుకున్న మనందరము కూడా సాయంకాలం ఈ వరలక్ష్మి వ్రతాన్ని వైభవోపేతంగా జరుపుకున్నాం. అలానే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు అన్ ఇంతకంటే పదింతలు వైభవంగా జరుపుకునే కార్యక్రమమే శ్రీకృష్ణ జన్మాష్టమి, అంటే స్వామివారి ఆవిర్భావం జరిగిన రోజు. ఆ కార్యక్రమాన్ని మనకు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు ఒకే ఏకధాటిగా భజనలు, నృత్య గీతనలు, అలానే పాటలు, పారాయణాల కార్యక్రమాలతో ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరుపుకోబోతున్నాం. ఇలాంటి మహోత్తర కార్యక్రమంలో భగవద్భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరని అందరికీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ.
రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణ దేవస్థానం టెంపుల్ అనేది దాదాపు గుడి కట్టి దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అయినా విగ్రహ ప్రతిష్ట మనకు లేట్ కావటం కూడా ఎంతో ఇబ్బంది జరగటం, అలాగే రెండు సంవత్సరాల క్రితం మనం విగ్రహ ప్రతిష్ట జరుపుకోవటం కూడా జరిగింది. ఆ విగ్రహ ప్రతిష్టతో పాటు మన అన్ని కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం కానీ నవర మన కార్యక్రమాలు మొత్తం కూడా జరుపుకుంటూ అంగరంగ వైభవంగా చేసుకుంటూ ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ జరుపుకుంటూ అలాగే రోహిణి నక్షత్రం కళ్యాణం జరుపుకుంటూ ఇవన్నీ కార్యక్రమాలు జరుపుకుంటూ ఎంతో వైభవంగా ఆ కృష్ణునికి కావాల్సిన అన్నీ కూడా ఆయన ఆతృత పడుతూ మనతోటి అన్నీ కూడా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు నల్గొండ జిల్లాలో రుక్మిణి సత్యభామ అనే దేవస్థానం అంగరంగ వైభవంగా ఒకటే, నాకు తెలిసినంత వరకే నల్గొండ జిల్లాలో ఒకటే ఉంది. అలాగే ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా అందరు కూడా కోరికలు కూడా మ్యారేజ్ కాని వాళ్ళకు కూడా, సంతానం లేని వారికి, అలాగే వీసా పడని వాళ్ళకు కూడా అందరు కూడా మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. అలాగే వాళ్ళకు కూడా రావడం జరిగింది, కోరికలు నెరవేరడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా లేట్ అవుతుంది కాబట్టి అందరు కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుతూ.
ఆలయంలో ఏదనుకుంటే అది జరుగుద్ది. చాలా నమ్మకము. మా బాబు మ్యారేజ్ అయింది, మాకు మనవడు కూడా. చాలా హ్యాపీగా ఉన్నాం, అనుకున్నవన్నీ జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.
ప్రతి ప్రతి వారం శుక్రవారం చాలా అంగరంగ వైభవంగా మేము కుంకుమ పూజలు అర్చనలు జరుపుకుంటున్నాము. ఇలాగే ప్రతి ఒక్క వేడుక చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ ఈ ఆలయంలో కమిటీ మెంబర్గా మా మామయ్య గారు వీరబొమ్మల యాదగిరి గారు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇలా పాల్గొని అన్ని వేడుకల్లో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈ ఆలయం గురించి చెప్పాలంటే మా వయసు సరిపోదు. కానీ ఇక్కడ ఆలయం చాలా మహిమ గలది. అయి అర్చకులు కానీ కమిటీ మెంబర్లు కానీ అందరూ వచ్చిన ప్రజలకు బాగా సహకరిస్తారు. వాళ్ళది ఏమన్నా డౌట్లు ఉన్నా కానీ అయ్యగారు ప్రశాంతంగా వివరంగా అన్ని వివరిస్తాడు. ఇక్కడ నమ్మకంతో పూజలు బాగా జరుపుతుంటారు. ప్రతి శుక్రవారం కానీ ప్రతి మంగళవారం కానీ చాలా బాగా అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి పూజలు మాత్రం.
కాదు. ఇక మిగిలింది ఎన్నో ప్రదక్షిణ? చివరి ప్రదక్షిణ. ఇది ఇప్పటిదాకా చేసి ఊరుకోవచ్చుగా.
మేము మాట్లాడతాడు, మీరు మాట్లాడతారు, ఏమొచ్చింది? ఇది వినపడుతుంది, అది వినపడుతుంది మైక్లో.
మూడవ ప్రదక్షిణ కూడా పూర్తి చేశారు. అమ్మవారి నామాన్ని చెబుతూ.